Hi, this is Priya. Welcome to dnews. పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వేంచేసి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధనుర్మాసాన్ని పురస్కరించుకుని దేవాలయంలో ప్రాతకాల పూజలు, తిరుప్పావై శ్రీనివాస కళ్యాణం అనంతరం గరుడోత్సవం, నగరోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అరవ అరవపల్లి సురేష్ కుమార్, చేవూరి కృష్ణమూర్తి, చిలకల రామలింగేశ్వరరావు, ఆలపాటి కాళేశ, మధు, అరసవల్లి రఘు, అనిల్ కుమార్, ఆలయ అర్చకులు పుసులూరి రామకృష్ణ, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, స్వామివారి లోపల సేవా కార్యక్రమం అయిన తర్వాత భక్తులకి దర్శనం ఉంటుంది. అప్పటి వరకు బయట కూర్చోండి. స్వామివారికి లోపల ఉభయదాతలచే అర్చనా కార్యక్రమం జరుగుతుంది. ఆ అర్చనా కార్యక్రమం అయిన తర్వాత విడి భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా దర్శనం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు దయచేసి బయట కూర్చోవలసింది.
అండి, లోపలికి రావట్లేదు కానీ బయట బాగానే ఉంది. సిస్టమ్ పైన ఉంది.
ఇంకేం అవసరం లేదు, తులసి తులసి మాల అవసరం లేదు. ఇందా ఎవరో తులసి మాల తెచ్చారు కదక్క.
కానియాలి కానియాలి. ఇదిగో రత్నబాబు గారు.
సహకుటుంబానాస్యజమానస్య చంద్రకులగోత్రోద్భవస్య వెంకటకోటేశ్వరనాథయస్య మాధవీనామ్యా సహకుటుంబానాం వెంకటకులగోత్రోద్భవస్య.
స్వామివారికి లోటస్ ఊరేగింపు అయిన తర్వాత ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు.